Welcome to C M D News. ముందుగా నేటి వార్తా విశేషాలు. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో కావలి ఒకటవ పట్టణ అధ్యక్షులు మందా కిరణ్ కుమార్ అధ్యక్షతన శుక్రవారం నాడు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా కావలి ట్రంక్ రోడ్లోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు సివిసి సత్యం, గుండుపల్లి భరత్ కుమార్, బెల్లంకొండ మాల్యాద్రి, అమరా వెంకట సుబ్బారావు, వాయుగుండ వెంకట సుధీర్, పట్టణ ఉపాధ్యక్షులు సుందరశెట్టి సుజీ, గుండుపల్లి ప్రసన్న కుమార్, కోడూరు మురళీకృష్ణ, ఎస్సీ మోర్చా జిల్లా కార్యదర్శి మందా శ్రీనివాసులు, మర్రిబోయిన అనిత, తూమాటి తిరుపతి స్వామి, పట్టణ కార్యదర్శి మట్టా మల్లికార్జున, నాగసూరి ప్రదీప్, ఉప్పాల ఎల్లయ్య, మణిదీప్, రాకేష్, నెల్లూరు సుభాష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఒక ఆణిముత్యం లాంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. మహాత్మా జ్యోతిరావు పూలే గారు పద్దెనిమిది వందల ఇరవై ఏడు మహారాష్ట్రలోని సతారా జిల్లాలో జన్మించారు. వారు పద్దెనిమిది వందల తొంభైలో నిర్యాణం పొందారు. వారి జీవితకాలం అరవై మూడు సంవత్సరాలలో ఎన్నో సంస్కరణలు ఎన్నెన్నో సంస్కరణలను రూపొందించి బ్రిటిష్ వారిని సైతం వారికి అనుకూలంగా మలుచుకొని ఎన్నో సదుపాయాలను పొందిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఆ రోజుల్లోనే పద్దెనిమిది వందల నలభై ఎనిమిది వారి ఇరవై ఒక్క సంవత్సరాల తరువాత కూడా ఒక స్త్రీలకు హక్కు ఉండాలి, స్త్రీలు పురుషులు భేదం లేకుండా స్త్రీలకు అన్నిట్లో విద్యలో మొట్టమొదటిగా ప్రమాణంగా తీసుకొని వారు ఒక స్కూలుని ఒక స్కూలుని జనవరిలో స్థాపించడం జరిగింది. ఆ స్కూలు ద్వారా మొత్తం లేడీస్ని ఒక విద్యలో ఉన్నత పదవులు అవలంబించే విధంగా, ఉన్నత విద్యను చదువుకునే విధంగా వారు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. వారు ఎన్నెన్నో సంస్కరణలు చేసిన విధంగా అసమానతలు లేని సమాజం కావాలి, స్త్రీ పురుష భేదం లేని సమాజం కావాలి, పురుషులకు ఉన్న హక్కులన్నీ స్త్రీలకు కూడా ఉండాలి అనే భావనతో ఉద్యమంలో ఒక ఉద్యమాన్ని నడిపారు. వారిని ఆదర్శంగా తీసుకొని ఎంతోమంది నాయకులు, తదుపరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా మహాత్మా జ్యోతిరావు పూలే గారిని ఆదర్శంగా తీసుకొని వారి బాటలో కూడా పయనించిన వైనం మనం చూస్తున్నాం. ఈరోజు భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి, జేపీ నడ్డా గారికి, ఇటువంటి భారత బీజేపీ ప్రముఖులందరికీ వారెంతో ఆదర్శం. వారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు భారతదేశంలో నడుపుతున్న సంస్కరణలకు మూలం వారే. అటువంటి వ్యక్తి అరవై మూడు సంవత్సరాల చిన్న వయసులో చనిపోయినప్పటికీ భారతదేశంలో
ఈరోజు కావలి భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మన సంఘ సంస్కర్త అయిన ఆ రోజున అంటరానితనాన్ని నిర్మూలన చేయడంలో అయితేనేమి, మహిళల అభ్యున్నతికి పాటుపడిన జ్యోతిరావు పూలే గారి తొంభై ఎనిమిదవ జయంతి జరుపుకోవడంలో చాలా ఆనందంగా ఉంది. వారు ఈరోజు మూల సిద్ధాంతమైన ఒక మహిళలు సమాన స్థాయిలో ఉండాలి, వారి మీద వివక్షత ఉండకూడదు, లింగభేదాలు ఏమీ కూడా లేకుండా వారు అన్ని రంగాల్లో కూడా పురుషులతో సమానంగా ఉండాలని ఆ రోజు వారు ఉన్న ఆ రోజు ఉన్న సమాజంలో మహిళలకు సరైన స్థితి లేక వారిని చదువులకు కూడా పంపించకుండా వారిని ఒక రకంగా పక్కన పెట్టి చూసే విధంగా ఉన్నది. ఆ రోజున వారి సతీమణి అయిన సావిత్రిబాయి పూలే గారి ఇద్దరు కూడా కలిసి వారి మహిళలను ఏ విధంగా అభ్యున్నత స్థితిలో తీసుకురావాలి, వారికి చదువులు ఏ విధంగా ఏర్పరచాలి, వారి కుటుంబాలు వారే చక్కదిద్దుకునేటట్టు ఎలా చేయాలి, వారు చేసిన కృషి ఫలితమే ఈ రోజున మహిళలు అన్నిట్లో కూడా ఒక రిజర్వేషన్లు ఏర్పరచడం కానీ, వారికి సమాన స్థాయి ఏర్పరచడంలో కానీ ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా అదే బాటలో నడుస్తున్నారు. ఆ రోజున వారు వేసిన బీజాన్ని ఈరోజు ఒక చెట్టుగా మహావృక్షంగా మహిళలు మహిళలకు ప్రధాన స్థానము కల్పిస్తున్నారు. మన భారతీయ జనతా పార్టీ ఈరోజు అన్నిట్లో కూడా మహిళలకు పెద్దపీట వేసి చక్కటి పరిపాలన చేస్తున్నారు. కావున మనం అందరం కూడా మహిళల అభ్యున్నతికి పాటుపడుతూ మన భారతీయ జనతా పార్టీ మన ప్రధాన నాయకుడైన మోడీ గారు చెప్పిన విధంగా నడుచుకుంటూ.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా పుష్పాంజలి ఘటించి నివాళులర్పించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే గారు పద్దెనిమిది వందల ఇరవై ఏడవ సంవత్సరం ఏప్రిల్ పదకొండవ తేదీన మహారాష్ట్రలోని సతారా జిల్లాలో జన్మించారు. ఒక చిన్న వ్యవసాయ కుటుంబంలో జన్మించి పూల వ్యాపారం చేసుకునేవారు. ఆ పూల వ్యాపారం సాగించే క్రమంలో వాళ్ళ ఇంటి పేరు కూడా పూలేగా మారింది. వారు గొప్ప సంఘ సంస్కర్త. సమాజంలో ఉన్న లింగ వివక్షత మీద తను నిరంతరం పోరాటం చేశారు. సమాజంలో ఉన్న మహిళలకు విద్యాబుద్ధులు నేర్పాలనే దృఢ సంకల్పంతో మహిళా పాఠశాలను కూడా ఆ రోజుల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాటి సమాజాన్ని సమాజంలో మహిళలపై కొంత వివక్షత ఉండేది. దాని మీద పూలే దంపతులు ఇద్దరు నిరంతరం కృషి చేసి దేశంలో మొట్టమొదటి మహిళలకు పాఠశాలలు నిర్మించింది పూలే దంపతులే. సమాజంలో అభివృద్ధి చెందాలంటే మహిళ మహిళలు ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతో మహిళల కోసం వారు నిరంతరం కృషి చేశారు. ఈ దేశంలో మొట్టమొదటిసారిగా మహాత్మా అనే బిరుదు పూలే గారికే వచ్చింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా పూలే గారిని గురువు గారుగా భావించేవారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సివిసి సత్యం గారు మాట్లాడతారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.